AP Fibernet MD IAS Dinesh Kumar pi AP Fibernet chairman GV Reddy మండిపడ్డారు. గత మేనేజ్మెంట్ తో కలిసి ఏమైనా కుట్ర ఉందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ఆరోపించారు. వాస్తవాలు తెలియాలన్న కారణంగా జీవీ రెడ్డి మీడియాతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత అన్ని శాఖల్లో పురోగతి ఉందని, అసలు పురోగతి లేని సంస్థ ఏమైనా ఉంది అంటే ఫైబర్ నెట్ అని జీవీ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలో 78,000 కిలోమీటర్ల ఆప్టిక్ ఫైబర్ ఉందని, అయితే 9 నెలల్లో ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేదని, గతంతో పోల్చితే తాము ఒక్క రూపాయి ఆదాయం కూడా సంపాదించలేదని తెలిపారు. ప్రతిరోజు ఏదో ఒక సమస్య వస్తూనే ఉందని, ఫైబర్ నెట్ విషయంలో అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తోందన్నారు. విధుల్లో అలసత్వం వహించవద్దని, ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని సీఎం చంద్రబాబు సూచనలు కనీసం పట్టించుకోకపోవడం దినేష్ కుమార్ బాధ్యత రాహిత్యాన్ని గుర్తు చేస్తోందని విమర్శించారు. ఈ గూడు పుటాని వెనుక ముగ్గురు వ్యక్తులు ఉన్నారని ఫైబర్ నెట్ చైర్మన్ జీవీ రెడ్డి ఆరోపించారు. Chief technology officer Satyaram Bharadwaj, business adviser Suresh, procurement department assistant manager Shashank Haider Khan తీరును తప్పుపట్టారు. ఈ ముగ్గురిని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. డిసెంబర్ 24న 410 మంది ఇర్రెగ్యులర్ ఉద్యోగులను తొలగించినట్లు ప్రకటించానని, అయితే నేటికి కూడా ఒక్క ఉద్యోగిని కూడా తొలగించకపోవడంపై సంస్థపై జీతాల రూపంలో కోటిన్నర భారం పడిందన్నారు. ఇక వ్యూహం సినిమా విషయంలో నోటీసు ఇస్తే నేటికి సమాధానం లేదని, చైర్మన్ హోదాలో బుక్స్ ఆఫ్ అకౌంట్స్ అడిగితే చూపించరా అని జీవీ రెడ్డి ప్రశ్నించారు. ఏనుగులా ఉండే ap fibernet ను పీనుగులా చేశారని ఫైబర్నెట్ ఎండీ ఐఏఎస్ దినేష్ కుమార్ పై మండిపడ్డారు. కేబుల్ ఆపరేటర్లు కొత్తగా కనెక్షన్లను పర్మిషన్ ఇవ్వమని అడిగితే వారిని కనీసం లోపలికి కూడా పిలవకపోవడం ఎంతవరకు కరెక్ట్ అని జీవీ రెడ్డి వ్యాఖ్యానించారు. నేను చేయగలనా లేదా వెళ్లిపోవడమా చూడాలి. ఫైబర్నెట్ సంస్థ దివాలా అంచున ఉంది, ఆయన విచారం వ్యక్తం చేశారు.